జై swaminarayan. మన జీవితం మనకు భారంగా అనిపించినప్పుడు మరియు ఎటువంటి ప్రశ్నలకు మనతో సమాధానం దొరకనప్పుడు మనకు ఒక నిశ్శబ్ద బలంగా మరియు మనకు అండగా నిల్చునేది విశ్వాసం. జీవితంలో మనకు ఎవరు తోడుగా ఉండనప్పుడు భగవంతుడు మనతో ఉన్నాడనే ధైర్యాన్ని మనలో నింపేది విశ్వాసం. మరియు ఎవరో చాలా గొప్పగా చెప్పారు, అచంచలమైనటువంటి పర్వతాలను కదిలించే శక్తి కూడా విశ్వాసానికి ఉంది. మరి మన పురాణాల్లో మనం చూసినట్టయితే భగవంతుడు తన యొక్క భక్త ప్రహ్లాదుడు, ధ్రువుడు వంటి ఎంతోమంది వారిని రక్షించాడు. భగవంతుడు వారి యొక్క విశ్వాసాన్ని చూసి వారిని రక్షించాడు. ఆనాడు భగవంతుడు రక్షించాడనే కాదు, ఇప్పుడు కూడా భగవంతుడు అతని యొక్క భక్తుల్ని రక్షిస్తాడు. మనలో విశ్వాసం నిండి ఉంటే ఆ భగవంతుడు మనల్ని రక్షించడం కోసం ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. రండి, ఈరోజు మనం ఒక చరిత్ర ద్వారా తెలుసుకుందాం భగవంతుడు అతని యొక్క విశ్వాసమైనటువంటి భక్తులను ఏ విధంగా రక్షిస్తాడు. గుజరాత్లోని ఒక చిన్న గ్రామం కోటేశ్వర్. ఆ గ్రామంలో భగవాన్ swaminarayan యొక్క భక్తుడు జవేర్ ఉండేవాడు. అతను భగవాన్ swaminarayan యొక్క గొప్ప భక్తుడు. అతని యొక్క నిత్య జీవితాన్ని శిక్షాపత్రి ప్రమాణంగా అతను సాగించేవాడు. మరియు పంచవర్తమానుల ప్రమాణంగా అతను ఉండేవాడు. మరియు భగవాన్ swaminarayan యొక్క పూజ, భగవాన్ swaminarayan యొక్క భక్తి సేవ అతను చేసేవాడు. మరియు సమయం దొరికినప్పుడల్లా సాధువుల వద్దకు వెళ్ళి అతను సత్సంగాన్ని చేసేవాడు. ఈ జవేర్ భక్త్ అతను చిన్నగా ఉన్నప్పటి నుంచే అతను సాధువుల వద్దకు వెళ్ళి సత్సంగాన్ని చేసేవాడు. దానివల్ల ఈ జవేర్ భక్తికి భగవాన్ swaminarayan పూర్ణ పురుషోత్తమ నారాయణుడని ఒక దృఢ విశ్వాసం కలిగింది. మరియు ఆ దృఢ విశ్వాసంతో ఈ జవేర్ భక్త్ ఎంతో ఆనందంగా అతని జీవితాన్ని గడిపేవారు. కానీ ఈ కోటేశ్వర్ గ్రామంలో ఈ జవేర్ భక్త్ మాత్రమే భగవాన్ swaminarayan యొక్క భక్తుడు. అనగా వేరే వారు అందరూ కుసంగీలు, భగవాన్ స్వామినారాయణని నమ్మేవారు కాదు. మరి భగవాన్ స్వామినారాయణకి వ్యతిరేకంగా ఉండేవారు. మరి వారు ఎన్నోసార్లు భగవాన్ స్వామినారాయణని కించపరుస్తూ మాట్లాడుతూ జవేర్ భక్తుతో ఈ విధంగా అనేవారు, జవేర్, ఈ swaminarayan భగవంతుడు కాదు, అతను ఒక తాంత్రికుడు, అతను మాయలు నిండిన వ్యక్తి, అతను భగవంతుడు కాదు అని ఈ జవేర్ భక్తికి గ్రామ ప్రజలు ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా కించపరిచేగా మాట్లాడేవారు. కానీ ఈ జవేర్ భక్తికి భగవాన్ swaminarayan పూర్ణ పురుషోత్తమ నారాయణుడని ఒక దృఢ నిశ్చయం కలిగినటువంటి భక్తుడు. మరియు ఈ గ్రామ ప్రజలు వారు ఎన్నిసార్లు చెప్పినా ఈ జవేర్ భక్తి యొక్క నిశ్చయం ఎప్పుడు తగ్గలేదు. మరియు ఈ జవేర్ భక్తి వారితో చెప్పేవాడు, నా swaminarayan భగవాన్ అతను పూర్ణ పురుషోత్తమ నారాయణుడు, మీరు కూడా అతని యొక్క శరణుకి రాండి అని జవేర్ భక్త్ వారితో అనేవాడు. జవేర్, ఒకవేళ భగవాన్ swaminarayan నిజంగా భగవంతుడైతే అతనికి కొన్ని మాయలు చేసి చూపించమని, అప్పుడు మేము అతన్ని భగవంతుడని నమ్ముతాం. జవేర్ భక్త్ ఎంతో విశ్వాసంగా అన్నాడు, నాకు భగవాన్ swaminarayan భగవంతుడనే కాదు, అతను పూర్ణ పురుషోత్తమ నారాయణుడు అనడంలో ఎటువంటి సందేహం లేదు, అతను పూర్ణ పురుషోత్తమ నారాయణుడే అని జవేర్ భక్త్ ఆ గ్రామ ప్రజలతో అన్నారు. అంతేకాదు, జవేర్ భక్త్ ఈ విధంగా అన్నాడు, మీరు ఎటువంటి లీలలు మా భగవాన్ స్వామినారాయణతో చూడాలనుకుంటున్నా ఆ భగవాన్ swaminarayan మీకు చూపిస్తాడు అంటూ జవేర్ భక్త్ ఆ గ్రామ ప్రజలకి సవాల్ చేశాడు.
అక్కడున్న గ్రామ ప్రజలు కాస్త నవ్వి జవేర్ భక్తుతో ఈ విధంగా అన్నారు, జవేర్, మన గ్రామంలో ఉన్నటువంటి ఆ గుడిపై నువ్వు ఎక్కి అక్కడి నుంచి కిందికి దూకు. ఒకవేళ నీకు ఏమవ్వకపోతే మేమందరం నమ్ముతాం భగవాన్ swaminarayan పరమాత్ముడని. ఒక్కసారి మనం ఇక్కడ ఆగుదాం. ఒకవేళ జవేర్ భక్తు ఉన్న స్థానంలో మనం ఉంటే మనం ఏం చేసేవారిమి? మనం ఆ గుడిపైకి ఎక్కేవారిమా? అది మనం ఆలోచించుకోవాలి. ఈ జవేర్ భక్తు భగవాన్ swaminarayan యొక్క దృఢ విశ్వాసంతో భగవాన్ swaminarayan యొక్క మహామంత్రాన్ని జపిస్తూ swaminarayan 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 అంటూ అతను ఆ ఎత్తైన గుడి యొక్క శిఖరం పైకి ఎక్కాడు. మరియు కింద గ్రామ ప్రజలందరూ ఆ జవేర్ భక్తుని చూస్తున్నారు. మరియు అందులో ఒక గ్రామ వ్యక్తి జవేర్తో ఈ విధంగా అన్నాడు, జవేర్, నువ్వు ఎప్పుడైనా కిందికి వచ్చేసే, మేమేమనుకోం అని జవేర్ భక్తు అతను అన్నాడు. కానీ జవేర్ భక్తు భగవాన్ swaminarayan యొక్క దృఢ విశ్వాసంతో ఎత్తైన గుడి యొక్క శిఖరం పైకి ఎక్కి కిందికి చూడకుండా భగవంతుణ్ణి స్మరించుకుంటా swaminarayan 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 అంటూ అతను ఎత్తైన గుడిపై నుంచి కిందికి దూకాడు. ఏమై ఉంటుంది? జవేర్ భక్త్ తల పగిలిపోయి ఉంటుందా? జవేర్ భక్త్ చనిపోయి ఉంటాడా? ప్రియమైన భగవద్బంధువులారా, జవేర్ భక్తుకి ఏమవ్వలేదు. ఎత్తులపై నుంచి ఒక పత్తి సంచిని కిందికి విసిరేస్తే ఏమవుతుంది? ఏమవ్వదు. అదేవిధంగా జవేర్ భక్త గుడి శిఖరాల నుంచి కిందికి దూకిన ఆ జవేర్ భక్తికి ఒక చిన్న గాయం కూడా కలగలేదు. ఇది భగవంతుడిపై విశ్వాసం పెట్టడం వల్ల భగవంతుడు అతని యొక్క భక్తుల్ని రక్షిస్తాడు. మరియు ఆ జవేర్ భక్తు పైనుంచి కిందికి దూకగా అతనికి ఏం అవ్వకపోవడంతో ఆ గ్రామ ప్రజలందరికీ ఒక దృఢ నిశ్చయం కలిగింది. ఈ swaminarayan సాధారణ వ్యక్తి లేదా తాంత్రికుడు కాదు, అతను పూర్ణ పురుషోత్తం నారాయణుడు. మరియు ఆ గ్రామ ప్రజలందరూ కూడా భగవాన్ swaminarayan యొక్క భక్తులుగా మారారు. ప్రియమైన భగవద్ బంధువులారా, మన జీవితంలో కూడా ఇటువంటి ఎన్నో ప్రశ్నలు వస్తాయి. కానీ ఆ ప్రశ్నలన్నిటికీ ఒకే సమాధానం, విశ్వాసం. మనకు భగవంతుడిపై విశ్వాసం ఉంచి మనం ఎటువంటి కార్యాన్ని ముందరికి తీసుకొని వెళ్ళినా భగవంతుడు మనల్ని ఎల్లప్పుడూ రక్షించడానికి సిద్ధంగా ఉంటాడు. ఈ చరిత్ర ద్వారా మనం చూసాం, భగవంతుడు తన యొక్క విశ్వాసం కలిగినటువంటి భక్తుల్ని రక్షించడం కోసం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. రండి, మనం కూడా భగవాన్ swaminarayan యొక్క విశ్వాసం కలిగిన భక్తులుగా మారి భగవాన్ swaminarayan యొక్క రక్షణకు మరియు భగవాన్ swaminarayan యొక్క కృపకు మనందరం పాత్రులు అవుదాం. ధన్యవాదాలు. జై swaminarayan.